అవన్నీ మాకు ఇవ్వు అని వాళ్ళు తొందర పెట్టుంటారు. అందుకే ఇక్కడ ఎస్తేరు గురించి దేవుడు రాపిస్తుందంటే వాళ్ళు చాలా డిస్టర్బ్ చేసే ఉంటారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇవ్వదగిన ఏడుగురు ఆడపిల్లలను అతడు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరంట? హేగే ఆమెకు త్వరగా ఏర్పరిచిందంట. దేవుడికి స్తోత్రం. ఎవరైనా ఇబ్బంది చేస్తే మనం ఏమంటాం? కూర్చొని చేస్తాం తర్వాత కదా, తర్వాత ఇస్తాం నీకంట. పిల్లలు ఇప్పుడు ఏమన్నా సతాయించినా కూడా సండే స్కూల్ ఉన్నా దాంట్లో పిల్లలు అల్లరి చేస్తే, మీరు అల్లరి చేశారు కాబట్టి మీకు లాస్ట్ కదా మనం అంటాం. అల్లరి చేశారు కాబట్టి మీకేమి ఇస్తాం మేము? లాస్ట్కి. అల్లరి చేయని వాళ్ళకే ఫస్ట్ ఇస్తాం, అల్లరి చేయని వాళ్ళే ముందు కూర్చోండి అంటాం కదా. దేవునికి స్తోత్రం. అందుకే ఇక్కడ ఆమె గురించి ఎంత మంచి పరిచయాన్ని దేవుడు మనకి ఇక్కడ చూపిస్తుంటే దేవుడికి మహిమ కలుగును గాక. భోజనములను రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇవ్వదగిన ఏడుగురు ఆడపిల్లలను అతడు ఆమెకు త్వరగా, దేవుడికి స్తోత్రం, చాలా తొందరగా. అక్కడ ఎంతో మంది ఉన్నారంట లైన్లో, కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టేసి దేవాది దేవుడు ఆమెకి ఫేవర్ చూపించిందంట, దయ చూపించిందంట. ఆ దయ ఈరోజు పరలోకంలో నుంచి మనందరి మీదికి ఒక మ్యాంటిల్ లాగా దిగును గాక. యేసు నామంలో ఒక మంచి ఏలియా దుప్పటి ఎలీషా తీసుకున్నట్టు అటువంటి మంచి దుప్పటి మన మీద పడును గాక. దేవుడికి మహిమ కలుగును. ఆ మంచి దయ కలిగిన దుప్పటి మనందరి మీద పడును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇవ్వదగిన ఏడుగురు ఆడపిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏర్పరిచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురంలో అతి శ్రేష్టమైన స్థలమందు ఉంచెను. దేవునికి మహిమ కలుగును. ఇవ్వడమే కాదంట, పెట్టడమే కాదంట, మంచి పనికత్తెలను మంచోళ్ళని దోలాడి ఇచ్చినాక కూడా ఆమెను తీసుకుపోయి ఒక మంచి ఫేవర్ ప్లేస్లో పెట్టిండంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఒక మంచి అందమైన స్థలంలో పెట్టిండంట. మనము శ్రేష్టమైన స్థలం.
శ్రేష్టమైన స్థలం.
దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఉంటాం, మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అబ్బా గీడి కంటే గాడ కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది కదా. ఒక్కొక్కసారి ఆడ కూర్చుంటే కింద కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది, లేదా కింద కూర్చుంటే జరసేపు గిటు వస్తే బాగుండు అనిపిస్తుంది. ఆమెకంట ఇచ్చిన ప్లేస్ అతి శ్రేష్టమైన స్థలం అందు ఉంచెను. దేవునికి మహిమ కలుగును గాక. మనకు కూడా దేవాది దేవుడు పరలోకంలో నుంచి అతి శ్రేష్టమైన విలువైన మనం అడగట్లే. దేవునికి మహిమ. నా బతుకు ఇంతకే ఉంది, నాకు ఇంతకే చాలు అనుకుంటున్నాం. మనం బౌండరీస్ గీసుకొని పెట్టుకున్నాం. నేను ఇంతే, నేను ఇక్కడే స్టక్ అయిపోయినా, నేను అసలు ఇటు నుంచి బయటికి రాలేను నేను, ఎందుకంటే నాది ఇదే పరిస్థితి కాబట్టి. పరిస్థితిని చూసి ప్రార్థన చేయొద్దు. మనం మన పరిస్థితిని చూసి ఎప్పుడు ప్రార్థన, ఆశను బట్టి ప్రార్థన చేయాలి. ఆశ ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందంట. ఎప్పుడైతే మనం ఆశ పడతామో, ఎప్పుడైతే దేవుని దగ్గర అడుగుతామో, ఆ ఆశని దేవుడు ఆశీర్వదిస్తాడంట. దేవుడికి మహిమ.